హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో ఈరోజు అయితే మామయ్య మార్కెట్కి పోయి మెంతికూర గోంగూర అయితే తీసుకొని వచ్చిండు. గోంగూర ఆల్రెడీ తెంపి పెట్టిన. గోంగూర కూడా ఫ్రెష్ ఉంది, బాగుంది. ఇగో పుదీనా కూడా తీసుకొచ్చిండు. మళ్ళీ అయితే పుదీనా పచ్చడి వేయాలి ఈరోజు కూడా. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, ఫ్రెష్గా ఉంది పుదీనా కూడా. మీకు పుదీనా పచ్చడి అంటే ఇష్టమా లేకపోతే గోంగూర పచ్చడి అంటే ఇష్టమా? నాకైతే గోంగూర ఇష్టమే, పుదీనా ఎక్కువ అయితే పుదీనా పచ్చడి ఇష్టం. ఎండుమిర్చి వేసుకొని చేసుకుంటే మాత్రం బాగుంటుంది. మావయ్య ఇంకా తీసుకొచ్చింది చిన్న చిన్న కట్టలు, కొత్తిమీర కట్టలు కూడా తీసుకొచ్చింది. ఇవి నాటి, ఇవి కూడా మంచి స్మెల్ వస్తుంది. మీ సైడు గోంగూరకి ఎంత రేట్ ఉందో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఎక్కువనే ఉంది రేట్ అయితే. ఇది ఎర్ర గోంగూర.